Karimnagar లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మహమ్మద్ అజీం మాట్లాడుతూ, ప్రతి ఏడాది నగరంలోని ఇతర ప్రాంతాల తరహాలోనే నలభై ఐదవ డివిజన్లో పేద ముస్లిం కుటుంబాలకు అవసరమైన నిత్యావసర సరుకుల కిట్లను అందజేస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలోని ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చేయూతనివ్వడం ప్రతి ఒక్కరి బాధ్యతని పేర్కొన్నారు. ముఖ్యంగా పండుగల సందర్భాలలో పేద కుటుంబాలు ఇబ్బందులు పడకుండా ఉండేందుకు ఈ కిట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిరంతరం నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ సంవత్సరం కూడా పెద్ద సంఖ్యలో లబ్ధిదారులను గుర్తించి వారికి బియ్యము, పప్పులు, నూనె, చక్కెర తదితర అవసరమైన సరుకులతో కూడిన కిట్లను అందజేసినట్లు తెలిపారు. సమాజంలో ఐక్యతను పెంపొందించడానికి మరియు పరస్పర సహకారాన్ని బలోపేతం చేయడానికి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎంతో దోహదపడతాయని ఆయన అభిప్రాయపడ్డారు. స్థానిక నాయకులు, సేవా సంఘాల ప్రతినిధులు మరియు కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని తమ సహకారాన్ని అందించినట్లు తెలిపారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలను విస్తృత స్థాయిలో కొనసాగిస్తామని మహమ్మద్ హజీం హామీ ఇచ్చారు.
నేను ప్రతి సంవత్సరం రంజాన్ మాసంలో రేషన్ కిట్ పేదవాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే రంజాన్ మాసంలో పేదవాళ్ళకి ఇస్తే పుణ్యం జరుగుతుందనే ఒక ఉద్దేశంతో ఇక్కడ ఉన్న పేదవాళ్ళకి ఏదైతే వాళ్ళకి వెసులుబాటు ఉండే విధంగా నిత్యావసర వస్తువులు, రేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. నేను స్థాయికి మించి నేను ఇవ్వడం జరుగుతుంది. ఇలానే నన్ను ఆధారంగా తీసుకొని ఇక్కడ ఉన్న ముస్లిం సమాజం ఏదైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా తమ తమ డివిజన్లో ఇచ్చినట్టయితే పేదవాళ్ళకి కొంచెం ఆసరాగా ఉంటుందని నేను ఈ విధంగా తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమం ఈరోజు చాలా సంతోషపడాల్సిన ఈ కార్యక్రమం. ఈ అజీం మొహమ్మద్ అజీం గారు ఈరోజు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఈ రంజాన్ మాసంలో పేద వాళ్ళకి రంజాన్ రేషన్ సామాన్లు అందించడం, పంచడం జరుగుతుంది. అయితే ఇది వాస్తవానికి చూస్తే రంజాన్ మాసంలో ప్రతి ఒక్క మంచి పుణ్య కార్యక్రమం డెబ్బై అంతలు దేవుడు దానికి పుణ్యం వేస్తాడు. కానీ ఇది పబ్లిక్ ఇది టీవీ ద్వారా ఎందుకు వాస్తవానికి చూడాలంటే ఎవరికి తెలియకుండా ఇవ్వాలి. కాకుండా ఈ టీవీ ద్వారా ప్రజలకు నా వేరే ప్రజలకు తెలియజేయాల్సింది ఎందుకు వచ్చింది అంటే, వీరిలాగే దీన్ని ఆదర్శంగా తీసుకొని డబ్బులు ఉన్న వాళ్ళు కూడా ఇట్లాగే మనిషికి ఒక పది నుండి ఇరవై వాళ్లకు బీద వాళ్ళకు పంచినా కానీ అట్లీస్ట్ కమ్సే కమ్ రమజాన్ మాసంలో బీద వాళ్ళు ఈ ఉపవాసం ఉన్న తర్వాత మంచి కడుపు నిండా తినే అవకాశం ఉంటుంది.
आज बड़ी खुशी का यह मौका है कि जनाब अब्दुल अज़ीम मोहम्मद अज़ीम की जानिब से हर साल की तरह इस साल भी गुरबा में राशन जो तकसीम किया जा रहा है माह रमज़ान की निस्बत से, ताकि गरीब रोज़ेदार भी सहर और इफ़्तार आसानी के साथ अच्छे अंदाज़ में कर सकें, उनको सहूलत हो। इस गर्ज़ से, इस नीयत से इन्होंने जो ये कदम उठाया है वाक़ में वह क़ाबिल सताइश है। हर साल की तरह इस साल भी इन्होंने ये इक़दाम किया है। उनके इस इक़दाम की हम सताइश करते हैं और हर साल इसी तरह और भी ज़्यादा से ज़्यादा लोगों की खिदमत करें, सोशल वर्क करें और गुरबा का ख़याल करते हुए उन तक उनको जो चीज़ें ज़रूरत की है वो पहुंचाने की ये कोशिश करें, इसकी हम उम्मीद करते हैं। अल्लाह ताला उनके इस इक़दाम को कबूल फ़रमाए और इसका बेहतरीन अजर अज़ीम उन्हें अता फ़रमाए।